సంపూర్ణ రామాయణం సులభ శైలిలో. మాయా లేడీ. మారీచుని మాయా విద్యా పాటవం వల్ల బంగారు రంగుతో మెరిసిపోతూ చెంగు చెంగున గంతులు వేస్తూ మాయాలేడిగా మార్పు చెందిన మారీచుడు రాముని పర్ణశాల ముందరికి వచ్చాడు. అప్పుడే తన రథంతో కూడా అక్కడికి చేరుకున్నాడు రావణాసురుడు. రథాన్ని కొంచెం దూరంలో నిలుపుకొని తాను మాత్రం ఓ పొదచాటున నిలుచొని ఆశ్రమం వైపుకే చూస్తున్నాడు. ఆ సాయంకాలం సూర్యుని నీరెండ ప్రకృతిని గిలిగింతలు పెడుతూ బంగారు పూతను పూసినట్లు పచ్చని కాంతిలో వెలిగిస్తోంది. బంగారు లేడి ఆ బంగారు సూర్యకిరణాల కాంతిలో మరింత కాంతివంతంగా మెరుస్తోంది. మాయాలేడి తలను వాల్చి గడ్డి పరకలు కొరుకుతున్నట్లు అభినయిస్తూ అంతలోనే మోర పైకెత్తి విలాసంగా అటూ ఇటూ చూస్తూ సీతారాములు పర్ణశాల ముందు వినోదంగా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి వచ్చింది. ఆ లేడిని అల్లంత దవ్వులోనే చూసిన సీత ముగ్ధురాలైపోయింది. విస్మిత నేత్రాలతో అలాగే చూస్తూ ఉండిపోయింది. సీత తదేకంగా అటువైపు చూస్తూ ఉండడానికి ఆశ్చర్యపడుతూ రాముడు కూడా తల త్రిప్పి దృష్టిని ముందుకు సారించాడు. ఆ ఇద్దరూ అలా తన మీదికి చూపులను ప్రసరింపజేయగానే మాయాలేడి ఒయ్యారంగా వెనుదిరిగింది. సీత కన్నార్పకుండా ఆ లేడినే చూస్తూ, ప్రభు, బంగారు వన్నెతో మెరిసిపోయే ఆ లేడిని చూశారుగా, అది నా మనసును ఎంతగానో ఆకర్షిస్తోంది. ఆ లేడీ మన పెంపుడు లేడీ అయి మన ఆశ్రమంలో ఉంటే ఈ ఆశ్రమానికి వన్నె తెస్తుంది. ఇంతకాలానికి ఈ అరణ్యవాస జీవితంలో ఈ అపురూపమైన కానుకను నాకు భగవంతుడే పంపించాడనుకుంటాను. మన అరణ్యవాసం పూర్తి కాగానే అయోధ్యకు వెళ్ళినప్పుడు ఈ బంగారు లేడిని చూసి నా అత్తలు చెల్లెళ్ళు ఎంతో ఆనందిస్తారు. ఆ లేడిని తెచ్చి నాకిచ్చి నా ముచ్చట చెల్లించరు అని అడిగింది సీత.
రాముడు చిరునవ్వు నవ్వి, నువ్వు ఇంత ముద్దుగా అడిగినప్పుడు ఆ ముచ్చటను చెల్లించకుండా ఎలా ఉండగలను దేవి? ఇదిగో ఇప్పుడే వెళ్ళి ఆ బంగారు లేడిని పట్టి తీసుకువస్తాను అని కూర్చున్న చోటు నుంచి లేచాడు. తన పర్ణశాల ముందు కూర్చొని గోదావరి తరంగాల కేసి చూస్తున్న లక్ష్మణుణ్ణి ఉద్దేశించి తమ్ముడు అని కేక వేశాడు రాముడు. అన్న పిలుపు వినిపించగానే లక్ష్మణుడు కింద ఉంచిన విల్లును భుజదండానికి తగిలించుకుంటూ లేచాడు. ఎక్కడికో ప్రయాణమైపోతున్నట్టు విల్లు సవరించుకుంటున్న రాముణ్ణి ఆశ్చర్యంగా చూస్తూ లక్ష్మణుడు సీతారాములు ఉన్న చోటికి గబగబా వచ్చాడు. లక్ష్మణ, అదిగో అందచందాలు విరజిమ్ముతూ స్వచ్ఛమైన కాంతులతో ప్రకాశిస్తున్న ఆ బంగారు లేడిని చూశావా? దానిని పట్టి తెచ్చి తనకు బహుమతిగా ఇవ్వమని మీ వదినే కోరింది. నేను వెళ్ళి ఆ లేడిని తీసుకువచ్చేంతవరకు నువ్వు మీ వదినను జాగ్రత్తగా చూసుకుంటూ ఇక్కడే ఉండు. అసుర సంధ్యావేళ సమీపిస్తోంది. రాక్షసులు ఎవరైనా మన మీదికి పగబట్టి తిరుగుతూ ఉండవచ్చు అన్నాడు రాముడు. ఆశ్రమానికి కొంచెం దూరంగా బెదురు కళ్ళతో చూస్తున్నట్లు నటిస్తూ మెడత్రిప్పి సీతారాములను ఆకర్షిస్తూ మెల్లిగా ముందుకు పోతున్న బంగారు లేడిని చూశాడు లక్ష్మణుడు. ఆ విచిత్ర మృగాన్ని చూడగానే అతని మనసు ఏదో కీడును శంకించింది. అన్నయ్య, ఆ లేడిని గురించి నాకు అనుమానంగా ఉంది. బంగారు లేడి ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా? ఈ లేడీ ఈ అడవిలోనే ఉండి ఉంటే ఇంతకాలం నుంచి మనకు ఎందుకు తటస్థించలేదు? మొన్న శూర్పణఖ అనే రాక్షసి మొట్టమొదట ఎటువంటి సౌందర్య రూపంతో మన దగ్గరికి వచ్చిందో గుర్తున్నదిగా? రాక్షసులు కామరూపులు, మాయావులు. ఈ లేడీ కూడా మాయాలేడీ అయి ఉంటుందని నా అభిప్రాయం. దీనికోసం నువ్వు ప్రయాసపడడం వృధా అన్నయ్యా అన్నాడు లక్ష్మణుడు. వెంటనే సీత రాముని వైపు తిరిగి, స్వామి, మీరు లక్ష్మణునితో ఆ లేడిని గురించి లేనిపోని సందిగ్ధ సమస్యలు చర్చిస్తూ ఉంటే అది ఈ అడవి దాటిపోతుంది. త్వరగా వెళ్ళి దానిని నాకు తీసుకువచ్చి ఇవ్వండి అని అంది. సీత పలుకుల్లోని సున్నితమైన నిష్ఠూర భావానికి లక్ష్మణుని మనసు బాధపడింది. తనను పల్లెత్తు మాట అనని వదినే తన మాటను ఎంతగానో గౌరవిస్తూ వేదవాక్యంగా నమ్మే విజ్ఞానురాలు ఆ సమయంలో అలా త్రోసిపుచ్చి మాట్లాడడం కూడా తనకు ఏదో ఆపదను సూచిస్తుందని లక్ష్మణుడు కలవరపడ్డాడు. రాముడు ఆ విషయమై ఎక్కువగా తర్కించకుండా, తమ్ముడు, అది నిజమైన లేడీ అయితే తెచ్చి మీ వదినకి ఇచ్చి ఆమె ముచ్చట తీరుస్తాను. మాయా లేడీ అయ్యిందనుకో నా చేత చావక తప్పదు. నువ్వు జాగ్రత్తగా మీ వదినను కాపాడుకుంటూ ఉండు అని రాముడు అక్కడి నుండి గబగబా అడుగులు వేస్తూ మాయాలేడి ఉన్న దిశగా వెళ్ళిపోయాడు.